సర్పంచ్ గారిని జెండా వందన కార్యక్రమాన్ని గౌరవ సర్పంచ్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం.
జై హింద్.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అయితే మన ఉప సర్పంచ్ గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసింది. మాట్లాడతావా పెద్దనా? ఈరోజు ఒంటిమిట్ట గ్రామ సచివాలయం నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. మనందరం కూడా మన యొక్క భారతదేశంలో ఎందరో త్యాగమూర్తుల ఫలితమే ఈనాడు మనమందరం కూడా సుఖ సంతోషాలతో మన దేశంలో మనమందరం కూడా జీవించగలుగుతున్నాం. బ్రిటిష్ పాలన నుండి విముక్తి అయి 79 సంవత్సరాలైనా కూడా మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని, సనాతన ధర్మాన్ని మనందరం కాపాడుకుంటూ మన దేశాన్ని కూడా కాపాడుకోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం రావాలని ఆనాడే స్వాతంత్రం వచ్చినప్పుడు గాంధీ మహాత్ముడు చెప్పాడు. కావున ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం అయితేమి, కేంద్ర ప్రభుత్వం అయితేమి గ్రామాల మీద శ్రద్ధ చూపించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ప్రతి గ్రామంలో గ్రామీణ రోడ్లు అయితేమి, ప్రజల ఆయురారోగ్యాలు బాగుండాలని ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని కూడా పెట్టి ప్రతి గ్రామంలో శుభ్రంగా ఉండేటట్లు, అదేవిధంగా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండేటట్లు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అదేవిధంగా ఒంటిమిట్ట గ్రామ సచివాలయం నందు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎల్ఈడి స్క్రీన్ లైట్లు కూడా తయారు చేయించి ప్రజలకు ఇంకా అవగాహన కలిగేటట్లు ఈరోజు మన గౌరవ సర్పంచ్, ఉప సర్పంచ్ గారి చేతుల మీద కూడా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
సస్యశ్యామల దేశం.